ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను తొందరపడిన వాడనై ఏ మనుషుడును నమ్మదగినవాడు కాడనుకొంటిని. నూట పదహారవ సంకీర్తన పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతో మందిని నమ్మి మోసపోయిన వారు ఈ లోకంలో ఉన్నారు. అన్ని విధాలుగా నష్టపోయిన వారు ఉన్నారు. ఇంకెప్పుడు ఎవరిని నమ్మొద్దు అని తీర్మానము తీసుకున్న వారు ఉంటారు. ఎందుకంటే ఈ లోకములో వారిని నమ్మించి మోసము చేసింది వారి బలహీనతలను, వారి ఇష్టాలను, వారి పరిస్థితిని ఆధారము చేసుకొని వారిని నిలువున ముంచేసింది. కానీ దేవుడు వారిని కాపాడుతున్నాడు. ఆయన వారిని బ్రతికిస్తున్నాడు. సమస్తము కోల్పోయినా సరే నేను ఉన్నానని దేవుడి రాత్రి సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఒకసారి రాజు అనే యువకుడు ఉండేవాడు. అతను మంచి మనసు గలవాడు, అందరికీ సహాయము చేయాలని తపన కలవాడు. కానీ అతనిలో ఒక బలహీనత ఉండేది. ఏ విషయాన్నైనా తొందరగా నిర్ణయము చేసేసేవాడు. ఎవరైనా మధురంగా మాట్లాడితే వెంటనే వారిని నమ్మేసేవాడు. ఎవరైనా పొగిడితే అతని మనసు గెలుచుకునేవాడు. ఒకరోజు గ్రామానికి ఒక కొత్త వ్యాపారి వచ్చాడు. అతడు తానే పెద్ద వ్యాపారి అని చెప్పుకొని, రాజు నాతో కలిసి పెట్టుబడి పెడితే ఇద్దరికి లాభము వస్తుందని మాయ చేసి చెప్పాడు. రాజు ఏమీ ఆలోచించకుండా తన దగ్గరున్న సొమ్మంతా ఆ వ్యాపారి చేతిలో పెట్టాడు. కొన్ని రోజులకే ఆ వ్యాపారి కనిపించకుండా పోయాడు. రాజు మోసపోయిన సంగతి తెలిసింది. దుఃఖముతో బాధతో అతను దేవాలయానికి వెళ్ళి దేవుని ఎదుట మోకరించి ఏడ్చాడు. అప్పుడు ఒక పాస్టర్ గారు వచ్చి రాజును చూసి అన్నాడు, రాజు, మనుషులను నమ్మకూడదని కాదు, కాని తొందరగా నమ్మకూడదు. దేవుని వాక్యము సెలవిస్తుంది, నేను తొందరపడిన వాడనై ఏ మనుషుడును నమ్మదగినవాడు కాడనుకొంటిని అన్న వచనము ప్రకారము తొందరపాటు మనిషిని తప్పుదారిలో నడిపిస్తుంది. నమ్మకముండాలి, కాని వివేకముతో కూడిన నమ్మకము కావాలి. రాజు ఆ మాటలు తన గుండెల్లో ముద్రించుకున్నాడు. ఆ రోజు నుంచి అతను ప్రార్థన చేసి దేవుని జ్ఞానాన్ని కోరుతూ ప్రతి నిర్ణయంలో దేవుని చిత్తము తెలుసుకోవడం మొదలుపెట్టాడు.
కొంతకాలానికి అతను మళ్ళీ వ్యాపారం ప్రారంభించాడు. కానీ ఈసారి జ్ఞానముతో, జాగ్రత్తతో దేవుడు అతని ప్రయత్నాలన్నీ ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషి తన భావోద్వేగాలకు లోనై తొందరపడినప్పుడు తప్పులు జరుగుతాయి. కానీ దేవుని మార్గదర్శకత్వాన్ని కోరినవాడు నిస్సందేహంగా జ్ఞానమును పొందుతాడు. తొందరగా నమ్మకూడదు. ప్రార్థించి తెలుసుకున్న తర్వాతే ముందుకు నడుచుకోవాలి. అలా నడిచినవాడు మోసపోక దేవుని ఆశీర్వాదముల చేత నడుస్తాడు. తొందరపాటుతో మనిషి తప్పు నిర్ణయాలు తీసుకుంటాడు. కానీ దేవుని ఎదుట ఆగి ప్రార్థించినవాడు స్థిరమైన జ్ఞానాన్ని పొందుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీది కూడా ఇదే పరిస్థితేమో. నీవు కూడా మనుషులను నమ్మాలంటే భయపడుతున్నావేమో. ఎవరు ఏ అవసరానికి వాడుకుంటారో తెలియక, అర్థము కాక జీవిస్తున్నావేమో. అవసరము వచ్చినప్పుడు నా తలుపు తట్టు, నేను నీకున్నాను, ఏ కష్టము వచ్చినా నాకొక చిన్న ఫోన్ కాల్ చేయి, నేను నీ కష్టము తీరుస్తాను, ఏ ఇబ్బందిలోనైనా నన్ను అడుగు, నేను నీకు సహాయము చేస్తానని నీకు వాగ్దానము చేసి ఈ రాత్రి నువ్వు బాధల్లో ఉంటే, కష్టాల్లో ఉంటే, బలహీనతలతో ఉంటే నిన్ను కనీసము మాట వరుసకైనా పలకరించడము లేదేమో. సహాయము పక్కన పెడితే కనీసము మాటతోనైనా ఓదార్చడము లేదేమో. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులైన వారు నిన్ను మోసము చేసి విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడని లేఖనముల ద్వారా ఈ రాత్రి ఆయన జ్ఞాపకము చేస్తున్నాడు. ప్రతి మనిషి అబద్ధికుడు, కాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అవును, ప్రతి మనిషి అబద్ధికుడే. వారు ఇచ్చిన వాగ్దానాలు మన పట్ల నెరవేర్చక అబద్ధికులుగా మిగిలిపోతున్నారు. వారు కావాలని ఉద్దేశపూర్వకముగా మనతో అబద్ధము చెప్పకపోయినా మనకిచ్చిన మాటను వారు మర్చిపోవడము లేదా త్రోసివేయడము కూడా అబద్ధమే అవుతుంది కదా. ఆ స్థానము ఎవరన్నా సరే, తల్లిదండ్రులైనా, భార్యాభర్తలైనా, తోడబుట్టిన వారైనా ఎవరైనా సరే ఈ రోజుల్లో సంపూర్ణముగా వంద శాతము వారిని నమ్ముకోవడానికి వీలు లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు అనే ఆశతో వారి పిల్లల్ని బాగా చదివించి వారిని గొప్ప వారినిగా చేస్తారు. ఒక ముద్ద పెట్టిన చాలు అని అనుకుంటారు. కానీ ఒక్క ముద్ద కూడా పెట్టకుండా వెలివేసిన వారు ఎందరో ఉన్నారు. భార్యకు భర్త, భర్తకు భార్య వేరు కాదు, ఒక్కటే అన్నట్టుగా వారు వివాహంలో వాగ్దానాలు చేసుకుంటారు. కానీ ఎవరికైనా పెద్ద అనారోగ్య సమస్య వస్తే ఈ రోజుల్లో వదిలివేసి వెళ్ళిపోయేవారు కూడా ఉన్నారు. పిల్లల్ని కని పోషించలేక చెత్తకుండలో వదిలిపెట్టే తల్లిదండ్రులను కూడా మనం యొక్క సమాజంలో ఈ రోజుల్లో చూడవచ్చు. అందుకే దావీదు భక్తుడు ఈ రాత్రి అంటున్నాడు, ఏ మనుషుడు నమ్మదగినవాడు కాదు అనుకొని నేను జీవిస్తున్నాను అని. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదుకు ఒక కష్టము వచ్చింది. ఆ కష్టము గురించి ఈ కీర్తనలో వ్రాయబడలేదు. కానీ ఆ సమస్యను బట్టి అతనికి దుఃఖము కలిగినట్టుగా కృంగిపోయినట్లు మనము లేఖనాల్లో చూడొచ్చు. అయితే దావీదు బహుశా తనకు వచ్చిన ఈ సమస్యను చూసి తాను సహాయము చేసిన తన ఆప్తులైన తన స్నేహితులైన ఎంతోమంది దగ్గరికి వెళ్ళి తన బాధను ప్రకటించుకొని ఉండొచ్చు. నాకు సహాయము చేయమని కూడా అడిగి ఉండొచ్చు. కానీ ఏ ఒక్కరూ సహాయము చేయలేదు. ఏ ఒక్కరూ కనీసము వినడానికి కూడా వారు ఇష్టపడకపోయి ఉండి ఉండవచ్చు. అందుకే దావీదంటున్నాడు, ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితకాలమంతయు కూడా నేను ఆయనకు మొరపెడతాను అని. ఆయన దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతోమంది పరివారమున్న దావీదునే ఏ ఒక్కరు కూడా పట్టించుకొని ఎవరు కూడా చేరదీయలేదు. ఇక మన పరిస్థితి ఏంటి? అన్నీ ఉన్నప్పుడు నా వారు అన్నవారే మనకు సమస్య రాగానే ఎవరు నీవు అన్నట్లుగా మారిపోతుండడం మనము చూస్తూనే ఉన్నాం. అయితే ఇటువంటి పరిస్థితులను బట్టి, ఈ లోక సంబంధికులను బట్టి మనము కృంగిపోవలసిన పని లేదు, బాధపడి నీరసించిపోవలసిన అవసరత కూడా లేదు. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు ఆదుకున్నా ఆదుకోకపోయినా మనల్ని మనేసయ్య ఆదుకుంటాడు. ఈ లోకంలో ఎవరు నమ్మకమైన వారు లేరు అనుకున్న దావీదు జీవితంలో నమ్మదగిన దేవుడున్నాడు. ఎలాగైతే దావీదును దేవుడు ఆదుకొని కాపాడాడో, అతని చుట్టూ ఉన్న మరణ బంధకములన్నిటి నుండి ఎలా విడిపించాడో అలాగుననే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నిన్ను కూడా విడిపిస్తాడు, రక్షిస్తాడు. కాబట్టి తొందరపడి ఏ ఒక్కరూ కాపాడలేరు, ఎవరు రక్షించలేరని ఎటువంటి తప్పుడు నిర్ణయము తీసుకోవద్దు. నమ్మదగిన దేవుణ్ణి నువ్వు నమ్మగలిగితే నీకోసము ఆయన సహాయాన్ని పంపుతాడు. ఆయన బిడ్డల ద్వారా నిన్ను ఆదుకుంటాడు. శ్రమ నుండి విడుదలను కూడా ఇస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము ఆయనపై విశ్వాసము కలిగి మనల్ని మనము తగ్గించుకొని ఆయన నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ ఆయన పాద సన్నిధిలో మనమందరము మోకరించి ఆయన కృప కొరకు కనిపెట్టేవారుగా ఉండుటకు అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నమ్మదగిన దేవుడవు, సహాయకుడవు తండ్రి, రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, అన్ని విధాలుగా నష్టపోయినటువంటి బిడ్డలు ప్రభువా, ఇంకా ఎవరిని నమ్మొద్దు అని తీర్మానము తీసుకొని జీవిస్తున్న బిడ్డలతో మీరు మాట్లాడి ప్రభువా వారిని ఎంతగానో ఆదరించారు, బలపరిచారు, ప్రోత్సహించారు, ధైర్యపరిచారు. అందును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఎవరిని నమ్మినా ఎవరిని నమ్మకపోయినా నమ్ముకోదగిన సహాయకుడవైన నీవు మాకు తోడుగా ఉంటావని, అయ్యా అందరూ విడిచిపెట్టినా మమ్మల్ని విడువని ఎడబాయని దేవుడవని ఈ రాత్రి మీ అమూల్యమైన మాటల ద్వారా, ఆదరణకరమైన మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకై మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రి గుండె సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. కాలేయ సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, కంటి వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, మోకాళ్ళ వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఊపిరితిత్తుల వ్యాధి చేత బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, క్యాన్సర్ వ్యాధి చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఇంకా అనేక రకాలైనటువంటి శారీరక రుగ్మతల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తుండగా అయ్యా మా ప్రార్థనలను ఆలకించి దేవా అలాంటి స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శించి అయ్యా మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తాన్ని వారిపై చాపి అయ్యా బిడ్డలకు శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. అయ్యా వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నా.
బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి అయా బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా వారు వ్రాసిన వ్రాయబోయే పరీక్షల్లో విజయము పొందినట్లుగా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని అయ్యా వారి జీవితాలలో, కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక బంధకాలను తొలగించి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా వారి ఉద్యోగాలను, వ్యాపారాలను స్థిరపరిచి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను నీ కృపలో భద్రపరిచి వారి ఒంటరితనాన్ని వారి నుండి దూరపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా అచోట రక్షణ సువార్త అందించబడి అనేకుల రక్షణ సువార్తను విని మీ రక్షణ మార్గములో నడిచే కృప బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరైన సంబంధాలు రాక అయా నిరాశతో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. వారి ప్రతి మొరను మీరు ఆలకించే దేవుడు వింటున్నావు. అయ్యా, ఈ రాత్రి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి అయ్యా వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం.
దేవై గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.